జ్ఞానాంజనశలాకయా చక్షురున్మిళితం येन తస్మై శ్రీ గురవే నమః. శ్రీ చైతన్యమనోభీష్టం స్థాపితం येन భూతలే స్వయం రూపః కదా మహ్యం దదాతి స్వపదాంతికం. మాతాజీ, నేను ఈ క్లాస్
అది అది అందుకే అందుకే నేను చెప్పమన్నా. వందేహం
వందేహం
శ్రీ గురోః
శ్రీ గురోః
శ్రీయుత పదకమలం.
శ్రీయుత పదకమలం.
నేను చెప్పే బదులు ఇప్పుడు మనము దీత్యాకు ఛాన్స్ ఇద్దాం చెప్పడానికి. దీత్య చెప్తూ ఉండు. దీత్య చూసారా ఇక్కడ లేనే లేదు, టైం దొరికితే వెళ్ళిపోతారు.
మాతాజీ నేను చెప్పొచ్చా?
ఆ చెప్పు అలా చెప్పు.
మాతాజీ నెక్స్ట్ నేను చెప్ మాతాజీ ఎక్కడి నుంచి చెప్పొచ్చా?
వందేహం నుంచి స్టార్ట్ చేయి, వందేహం నుంచి స్టార్ట్ చేయి.
వందేహం శ్రీ గురు.
ఆగు ఆగు, మొత్తం అట్లా చెప్పొద్దు, వాడి రిపీట్ చేయాలి. ఆ
వందేహం
వందేహం
శ్రీ గురో
శ్రీ గురో
శ్రీయుతపద
శ్రీయుతపద
కమలం
కమలం
శ్రీ గురున్
శ్రీ గురూన్
వైష్ణవంశ్చ
వైష్ణవాంశ్చ
శ్రీరూపం
శ్రీరూపం
సాగ్రజాతం
సాగ్రజాతం
సహగణ
సహగణ
రఘునాథాన్వితం
రఘునాథాన్వితం
తం సజీవం
తం సజీవం
సాద్వైతం
సాద్వైతం
సావధూతం
సావధూతం
పరిజన
పరిజన
సహితం
సహితం
కృష్ణ చైతన్యదేవం
కృష్ణ చైతన్య దేవాం
శ్రీ రాధాకృష్ణ
శ్రీ రాధాకృష్ణ
పాదాన్ సహగణ
పాదాన్ సహగణ
లలిత శ్రీ
లలిత శ్రీ
లలిత శ్రీ కాదు, లలితా శ్రీ, లలితా లలితా శ్రీ.
విశాఖాన్వితాంశ్చ లలితాశ్రీ
లలితా శ్రీ
విశాఖాన్వితాంశ్చ.
విశాఖాన్వితాంశ్చ.
ఓకే ఫైన్. ఇప్పుడు నెక్స్ట్ వచ్చి అనుకుంటా నీకు. ఇక్కడ నుంచి చెప్పు.
నమా ఓం విష్ణుపాదాయ కృష్ణ ప్రేష్టాయ భూతలే శ్రీమతే శ్రీమతే భక్తి వేదాంత స్వామి నిధి నామినే.
చేస్తాం కదా, అబ్జర్వేషన్ అక్కర్లేదు,
నమస్తే సారస్వతే దేవే గౌరవాణి ప్రచారిణే నిర్విశేష శూన్యవాది పాశ్చాత్య దేశతారిణే.
రికార్డులోనే రాయాలి, రికార్డులోనే రాయాలి.
నమో మహావదన్యాయ కృష్ణ ప్రేమ ప్రదాయతే కృష్ణాయ కృష్ణ చైతన్య నామినే గౌరత్విషే నమః.
టైమింగ్
నమో బ్రాహ్మణ్య దేవాయ గోబ్రాహ్మణ్య హితాయ చ జగద్హితాయ కృష్ణాయ గోవిందాయ నమో నమః.
ఎక్స్పోనెంట్ ఒకటి చేసేద్దాం ఏదో ఒకటి.
హే కృష్ణ కరుణా సింధు దీనబంధు జగత్పతే గోపేశ గోపికా కాంత రాధాకాంత నమోస్తుతే.
ఇప్పుడు ఎన్ని నైన్టీన్ కదా.
తప్త కాంచన గౌరాంగి రాధే వృందావనేశ్వరి వృషభానుసుతే దేవి ప్రణమామి హరిప్రియే.
ఓకే.
ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నరసింహం భీషణం భద్రం మృత్యోర్మృత్యుం నమామ్యహం.
అంటే ఈరోజు మన వర్టికల్ బార్ని అది దాంట్లో లిస్ట్ చేసుకుంటుంది, వాళ్ళే పెట్టారు దాంట్లో అన్ని కొన్ని కొన్ని ఉంటాయి.
వాంఛాకల్పతరుభ్యశ్చ కృపా సింధుభ్య ఏవ చ పతితానాం పావనేభ్యో వైష్ణవేభ్యో నమో నమః.
అవి ఎవరు ఇండియా ఒకటి క్లాస్లో
జై శ్రీ కృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌర భక్త వృంద. Hare Krishna Hare Krishna కృష్ణ కృష్ణ హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
అది చేస్తే నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
Hare Krishna. Very nice.
మనం టెన్త్ కదా.
So నీకు ఇది రాదు అని ఎందుకో నాకు అనిపించింది, అందుకే నిన్ను ఒకసారి చెప్పమన్నా. సో ఇది నేర్చుకోవాలి శ్రేయాంష్, నెక్స్ట్ టైం నువ్వు చక్కగా చెప్పగలగాలి.
మాతాజీ.
ఒక్కసారి నేను చెప్తాను, చక్కగా వినండి. విన్న ఒక టూ టైమ్స్ చెప్పిన తర్వాత మీరు చెప్పండి. తత్వవిత్తు మహాబాహో గుణకర్మ విభాగయోః గుణాగుణేషు వర్తంత ఇతి మత్వా న సజ్జతే. మళ్ళీ ఒక్కసారి. తత్వవిత్తు మహాబాహో గుణకర్మ విభాగయోః గుణాగుణేషు వర్తంత ఇతి మత్వా న సజ్జతే. ఓకే, సో ఒక్కొక్కరికి ఛాన్స్ ఇద్దాం ఇప్పుడు.
మాతాజీ.
ఆ ముకుంద ప్రియ చెప్పండి.
మాతాజీ నేను చెప్తాను.
ఓకే ముకుంద ప్రియ ఫస్ట్ చెప్పండి.
తత్వవిత్తు మహాబాహో గుణకర్మ విభాజయో.
తత్వావిత్తు లేదు, వెయిట్ వెయిట్ వెయిట్, తత్వా లేదు, తత్వవిత్తు. మళ్ళీ చెప్పు ఒక ఫస్ట్ లైన్.
తత్వవిత్తు మహాబాహో గుణకర్మ విభాజయోః గుణగుణేషు వర్తంత ఇతి మత్వా న సజ్జతే.
Okay okay Adyan.
Mataji.
Mataji నేను చెప్తాను.
అందరికి ఇస్తా, అందరికి ఇస్తా. ఆద్యాన్ ఆద్యాన్.
తత్వవిత్తు మహాభావో గుణో కర్మ వి విభాజయ హో
ఆ విభాగ గాది జా కాదు, జియే జా కాదు, విభాగ గా జియే గా విభాగయోహ
విభాగయః విభాగయోః విభాగయోః గుణో గణేశ వర్తంతే.
ఆ గుణ గుణేషు, వెయిట్ వెయిట్, గుణ గుణేష్, గణేషు కాదు, గున్ గు గు గుణేషు.
గుణాగుణేషు వర్తంతే ఇతి మాత్వా
వర్తంతే లేదు, వర్తంత.
వర్తంత ఇతి మాత న సంజయ
మత్వాన ఇతి మత్వాన
ఇతి మత్వా న సంజయతే.
సజ్జతే.
సజ్జతే.
ఉమ్, సజ్జతే అంటే అటాచ్డ్.
Mataji, can I say?
మాతాజీ, మాతాజీ, నేను చెప్పొచ్చా?
ఓకే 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 ఓకే, అందరికి అందరికి ఛాన్స్ ఇస్తా, ప్లీజ్ Please.
Mataji.
భవిష్య భవిష్య, మిగతా వాళ్ళు వింటూ మంచిగా ప్రాక్టీస్ చేస్తూ ఉండండి, మీ ప్రజెంటేషన్ బాగుండాలి కదా.
చెప్పొచ్చా?
ఆ భవిష్య.
తత్వవిత్తు మహాబాహో గుణకర్మ విభా విభాగయోః గుణాగుణ
విభాగయోః.
విభాగయోః గుణాగుణేషు వర్తంత ఇతి మత్వా న సజ్జతే.
Okay, fine fine. Shreyansh, అందరికి ఇస్తాను. శ్రేయాంష్.
తత్వవిత్తు మహాబాహో గుణకర్మ విభాగయోః గుణాగుణేషు వర్తంత ఇతి మత్వా న సజ్జతే.
ఆహ్లాద్.
తత్వవిత్తు మహాబాహో గుణకర్మ విభాగయోః గుణగుణేషు వర్తంత ఇతి మత్వా న సజ్జతే.
ఇక్ష్వాక్.
తత్వవిత్తు మహాబాహో గుణకర్మ విభాగయోః గుణగుణేషు వర్తంత ఇతి మత్వా న సజ్జతే.
ఇతి మత్వాన.
ఇతి మత్వా న సజ్జతే.
దీత్య.
తత్వవిత్తు మహాబాహో గుణకర్మ విభాగయో గుణాగుణేషు వర్తంతే ఇతి మత్వా న సజ్జతే.
గుణ గుణేషు వర్తంతే లేదు, వర్తంత వర్తంత తే అన్నావు నువ్వు త. ఓకే, మేనజ.
ఎస్. తత్విత్తు మహాభావో గుణకర్మ విభాగో
గుణకర్మ, గుణాకర్మ కాదు, గుణకర్మ విభాగయోః.
గుణకర్మ విభాగయోః గుణ గుణ గుణేషు వర్తంత వర్తంతే ఇతి మత్వా న
వర్తంత వర్తంత గుణ గుణేషు వర్తంత.
వర్తంత
ఆ.
గుణగుణేషు వర్తంత ఇతి మత్వా న సుజ్జతే సజ్జతే.
సజ్జతే. ఆ. ధ్రువ.
ధ్రువ ఏదో హ్యాండ్ రైజ్ చేశాడు. చెప్తావా?
తత్వవిత్తు మహాబాహో గుణైకర్ గుణకర్మ
గుణకర్మ విభాగయోః
విభాగయోః గుణగుణేషు వర్తంతు
వర్తంత
వర్తంత.
వర్తంత ఇతి మన్యవ ఇతి మత్వా న సజ్జతే.
మత్వా.
Very good, wonderful. Next Ananya. Ananya
Mataji repeat చేయొచ్చా?
వినాలి. ఏం చేస్తున్నావు నువ్వు? ఇంతమంది, ఇదంతా రిపిటేషనే, వినాలి. అరే హే భగవాన్. ఇప్పుడు రిపిటేషన్ కావాలి అని అంటే ముకుంద ప్రియ చెప్తూ ఉంటుంది, అనన్య అంటూ ఉంటుంది. ముకుంద ప్రియ చెప్పమ్మా.
తత్వవిత్తు
తత్వవిద్యు
మహాబాహో
మహాబాహో
గుణకర్మ
గుణకర్మ
విభాజయోః
విభాజ కాదు నాన్న, విభాజ కాదు అది, విభాగయోహ.
విభాజయోః
అది గా, జిఏ గా, జిఏ జా కాదు, గా.
విభా
ఓకే
గుణ
విభాగయోగ
గుణగుణేషు వర్తంత
గుణగుణేషు వర్ధంత
ఇతి మత్వా న సజ్జతే.
ఇతి మధ్యాహ్న సజ్జతే.
okay, very nice. Sadhvi, Sadhvi వచ్చా రాదా?
మాతాజీ
వచ్చా నీకు? చెప్పగలవా?
రాదు మాతాజీ.
రాదు అయితే వెయిట్ వెయిట్ రాదు అయితే రిషిత చెప్తూ ఉంటుంది.
మాతాజీ సాధ్వి.
మాతాజీ నేను చెప్పచ్చా?
రిషిత్ వెయిట్ వెయిట్ రిషిత చెప్తూ ఉంటుంది, ఆ సాధ్వి రిపీట్ చేస్తుంది. నీకు కూడా వస్తుంది ఆ ఛాన్స్. రిషిత చెప్పు.
తత్వవిత్
తస్వ
విత్
విత్తు.
విత్తు
విత్తు మహాబాహో
మహాబాహో
గుణకర్మ
గుణకర్మ విహ
విభాగయో
విభాగాయ
గుణగుణేషు
గుణగుణేషు
వర్తంత
వర్ధంత
ఇతి మత్వా
తిథి మత్వా
న సజ్జతే.
న సజ్జతే.
Okay fine. Athulya,
ఏ శ్లోక మాతాజీ?
రిపీట్ చేస్తావా?
మాతాజీ.
ఓకే, ఎవరో చెప్పారు. ఆద్యాన్ రిపీట్ చేయి.
మాతాజీ.
ఆద్యాన్, ఆద్యాన్ చెప్పు.
తత్వవిత్తు
తత్వవిత్తు
మహాబాహో
మహాబాహో
గుణకర్మ
గుణకర్మ
విభాగయ విభాగయోః
విభాగయో
విభాగయోః
గుణగణేశ
గుణగణ
గుణాగుణేషు
గుణ
గుణగుణేషు
వర్తంతే వర్తంత
వర్తంతే
ఇతి
వర్తంత
తంత
ఇతి మాట
ఇతి మత్వా.
ఇతి మత్వా
ఇతి మత్వా న సజ్జతే.
ఇతి మత్ ఇతి మత్వా
న సజ్జతే.
న సజ్జతే.
Okay fine, very nice, very nice, చాలా బాగా చెప్తున్నారు. నెక్స్ట్ వైష్ణవి డిస్ ఎలా పలకాలి? శాండోజో, శాండోజో.
ఆ, Hare Krishna మాతాజీ.
ఆ Hare Krishna.
Hare
ఆ
అద్వైత చెప్పు.
చెప్తా
మాతాజీ ఆమెకు నేను చెప్పచ్చా ఇక్ష్వాక్?
ఆ మాతాజీ అద్వైత చెప్తుంది, చెప్పు.
చెప్తుందంట వైష్ణ అద్వైత చెప్తుంది. ఆ చెప్పమ్మా.
తత్వవిత్త
తత్వవిత్తు మహాబాహో గుణకర్మ
విభావ
విభావ గుణ గుణేషు వద వదంత తితి మహా మత్వాన
వర్తతి మత్వాన సజ్జతే.
న సజ్జతే.
వా, కానీ కొంచెం కొంచెం పోయింది కానీ వండర్ఫుల్, చాలా బాగా చెప్పావు. కొంచెం కొంచెం పోయింది అక్కడక్కడ, పర్లేదు.
మాతాజీ
ఎవరది?
చదవడానికి నేర్చుకుంటుంది.
చదవడానికి నేర్చుకుంటావా?
ఆహా, చ- నేర్చుకుంటుంది.
ఆ నేర్చుకుంటుంది. అవును, చదవడానికి నేర్చుకుంటుంది. అలా చూసి చదువుతుంది కదా, వచ్చేస్తుంది అలా. మీకు చాలా మంచి ప్రాక్టీస్. వైష్ణవి పాప, వైష్ణవి, ఆ వైష్ణవి చెప్పగలదా ఎవరంటే? ఇప్పుడు మనం ఇక్ష్వాకు చెప్తా చెప్తా అంటున్నాడు. ఇక్ష్వాకు చెప్పు, చెప్పి కృష్ణారాధ్యకి. లేకపోతే కృష్ణారాధ్య వచ్చా నీకు?
మాతాజీ వచ్చు మాతాజీ.
అయితే చెప్పు.
తద్విత్తో మహాబాహో గుణకర్మ
తత్వవిత్తు, తప్పు పోయింది స్టార్టింగ్.
తద్వవిత్తు తద్వవిత్తు మహాబాహో గుణకర్మ వి విభా వివాహ
తత్వవిత్తు విభాగ యోహ
వి విభాగయోః
ఉమ్.
గుణ
గుణ
గుణాగుణేషు వర్ధంతే వర్ధంత
వద్ద వద్ద కాదు త వత్తంత.
వర్తంత ఇది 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 మత్వా న సజ్జన జ- సజ్జన
ఉమ్, ఉమ్, ఉమ్. సజ్జతే. ఉమ్, okay fine. Okay, so అందరు అయిపోయారు. సురేందర్ ఎవరో ఉన్నట్టుండే ఇంతకు ముందు వెళ్ళిపోయింది. సో మనం ఏం చేయాలి?
మాతాజీ అర్థం కాలేదు.
ఆ, తర్వాత చెప్తాను.
కల్పతరుభ్యశ్చ
ఆ, వాంఛా కల్పతరుభ్యశ్చ కృపా సింధుభ్య ఏవ చ పతితానాం పావనేభ్యో వైష్ణవేభ్యో నమో నమః.
వాంఛాకల్పతరుభ్యశ్చ కృపా సింధుభ్యేవ చ పతితానాం పావనేభ్యో వైష్ణవేభ్యో నమో నమః.
గ్రంథరాజ్ శ్రీమద్ Bhagavadgita కి జై.
జై.
శ్రీల ప్రభుపాదికి జై.
జై.
అనంత కోటి వైష్ణవ భక్త బృందికి జై.
జై.
Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama.
Hare Krishna Hare Krishna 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 Hare Hare Hare.